కేంద్ర ప్రభుత్వం రాహుల్ గాంధీ గారికి చాలాసార్లు అయితే షాక్ ఇచ్చింది. కానీ ఈసారి అనమాట రాహుల్ గాంధీ గారు ఏదో చేద్దాం అనుకున్నారు, ఆయన ఏమో షాక్ తిన్నారు. ఎలా అంటే, ఇప్పుడు పాకిస్తాన్ని అంతర్జాతీయ సమాజం ముందు ఎండగట్టడానికి కేంద్ర ప్రభుత్వం అయితే అఖిలపక్ష బృందాలకి ఏడుగురు ఎంపీలను అయితే నియమించింది, అంటే లీడర్స్గా. అందులో శశి తరూర్ గారు కాంగ్రెస్ ఎంపీ నిజానికి. ఇప్పుడు ఈ మధ్య కొంచెం ఈయన బీజేపీకి అంటగాగుతున్నారు, అటువైపు ఏమొచ్చేసి కాంగ్రెస్కి దూరం జరుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఇది కాంగ్రెస్కి నచ్చడం లేదు. అంటగాగడం అంటే బీజేపీ చేస్తున్నటువంటి పనుల్ని ప్రశంసిస్తున్నారు. బీజేపీ సరైనటువంటి నాయకత్వంలో నడుస్తుంది, సరైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది, ఆ నిర్ణయాలే కొరవడ్డాయి మా యొక్క ఇండి కూటమిలో అంటూ చెప్పారు. నిన్న చిదంబరం కూడా గారు అదే చెప్పారు, కాంగ్రెస్లో ఈ దృఢమైనటువంటి నాయకత్వం లేదు, ఆ లోపాలను మేము సరి చేసుకోవాలి. అదే సమయంలో బీజేపీకి మంచి నాయకత్వం ఉంది, సరైనటువంటి నాయకత్వంతో నడుస్తోంది. నేను నా రాజకీయ చరిత్రలో ఇలాంటి బలమైనటువంటి పార్టీని ఎప్పుడు చూడలేదంటూ చిదంబరం కూడా మాట్లాడడం జరిగింది. ఇలాంటి సమయంలో ఈ ఏడుగురు అఖిల పక్షాలకి కాంగ్రెస్ నుంచి కూడా కొంతమంది ఎంపీలు కావాలని, అంటే నలుగురు ఎంపీలకి ప్రాతినిధ్యం వహించే అవకాశం ఇస్తున్నామని కేంద్రం సూచించడంతో రాహుల్ గాంధీ గారు ఒక నాలుగు పేర్లు ఇచ్చారు. ఆ పేర్లు ఏంటంటే రాజ్యసభ ఎంపీ డాక్టర్ సయ్యద్ నజీర్ హుస్సేన్, అలాగే కేంద్ర మాజీ మంత్రి ఆనంద్ శర్మ, లోక్సభ ఎంపీ రాజా బ్రార్, మరో నేత గౌరవ్ గొగోయ్. ఈ నలుగురు పేర్లు రాహుల్ గాంధీ గారు అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో శశి తరూర్ గారి పేరు లేదు. కానీ కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే అందులో ఒక బృందానికి నాయకత్వం వహించే అవకాశం ఈ శశి తరూర్ గారికి ఇచ్చింది. దాంతో ఇప్పుడు కాంగ్రెస్ షాక్ అయింది. పైగా వీళ్ళ నలుగురు పేర్లు వీళ్ళ నలుగురిని ఎవరిని కూడా ఎంపిక చేయలేదు. వాళ్ళని ఎంపిక చేయకపోగా కాంగ్రెస్ నుంచి శశి తరూర్ గారు, అలాగే భాజపా నుంచి రవిశంకర్ ప్రసాద్, బైజయంత్ పాండా, అలాగే జేడీయూ నుంచి సంజయ్ కుమార్ ఖా, అలాగే డిఎంకే నుంచి కనిమొళి, ఎన్సీపీ ఎస్పీ నుంచి సుప్రియ సూలే, శివసేన నుంచి శ్రీకాంత్ షిండే, వీళ్ళు ఈ ఏడు బృందాలకి నాయకత్వం వహిస్తారనమాట. ఇందులో కొంత అన్ని పార్టీలకు చెందినటువంటి ఎంపీలు ఉంటారు, అలాగే కాంగ్రెస్ తరపు నుంచి కూడా ఉన్నారు. అయితే నలుగురు ఎంపీల్ని ఈ కాంగ్రెస్ చెప్పింది కదా, నలుగురిని సెలెక్ట్ చేయకపోవడం ఇప్పుడు ఒక షాక్ అయితే, వాళ్ళు సెలెక్ట్ చేయొద్దన్నటువంటి శశి తరూర్ గారిని సెలెక్ట్ చేయడం ఇప్పుడు కాంగ్రెస్కి పెద్ద షాక్ అని చెప్పొచ్చు.